ఒలింపిక్స్లో భారతీయ రెజ్లర్ వినేష్ పోగట్ దురదృష్టవశాత్తు ఫైనల్ పోరులో డిస్క్వాలిఫై కావడం దేశ క్రీడాభిమానులందరినీ కలిచివేసింది. క్రీడాభిమానులే కాదు, భారతదేశ పౌరులందరూ ఈ సంఘటనతో దిగ్భ్రాంతికి లోనయ్యారు. స్వయంగా నరేంద్ర మోడీ ఇది ఒక అతిపెద్ద దురదృష్టకరమైన సంఘటనగా పేర్కొన్నారు. ప్రభుత్వం తరపున చేయవలసిందంతా చేయాలని చూశారు. అయితే కఠినమైన ఒలింపిక్ సంఘ నియమావళి కారణంగా అది ఫలితాన్ని ఇవ్వలేదు. ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన. ఈ నిబంధనల గురించి స్వయంగా రెజ్లర్ పోగట్కు తెలుసు. ఈ నియమావళిని ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుందని ఆమెకు, ఆమె కోచ్ కోచ్లకు, ఆమెతో ఉన్న వైద్య సిబ్బందికి, మొత్తం భారతీయ ఒలింపిక్ బృందానికి, ఆ బృందానికి నేతృత్వం వహిస్తున్న వ్యక్తులకు తెలుసు. ఈ మొత్తం వ్యవహారం తెలిసి పోగట్కు సంబంధించిన కోచ్లు, వైద్య సిబ్బంది రాత్రంతా కష్టపడినా పాపం ఫలితం దక్కలేదు. ఇది ఒక రకంగా చూస్తే చాలా చాలా దురదృష్టకరమైన సంఘటన. ఏ క్రీడాకారుని జీవితంలోనూ ఇలాంటి సంఘటన చోటు చేసుకోకూడదు. ఎందుకంటే ప్రతి క్రీడాకారుడు ఒలింపిక్ ఫైనళ్లకు చేరాలని కళ్ళు కంటాడు. సంవత్సరాల పర తరబడి దశాబ్దాల కాలం పాటు శ్రమిస్తాడు. ఫైనల్కు చేరుకున్న వేళ ఇలాంటి సంఘటన జరగడం అంటే ప్రాథమిక రౌండ్లలోనే ఇలాంటివి జరిగితే పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ మెడల్ సాధించి గోల్డ్ మెడల్ సాధించడానికి సన్నద్ధమవుతున్న వేళ జరగడం నిజంగా దురదృష్టకరమైన సంఘటన. అంతకు మించిన దురదృష్టకరమైన సంఘటన ఏ అథ్లెట్ జీవితంలోనూ సాధారణంగా రాకూడదనే అందరూ కోరుకుంటారు. అలాంటిది ఒక దురదృష్టకరమైన సంఘటన పోగట్ విషయంలో జరిగింది. అయితే ఈ దురదృష్టకరమైన సంఘటన జరిగిన వేళ భారతదేశ ప్రభుత్వంతో పాటు ప్రజానికమంతా కూడా సదరు రెజ్లర్ వెనక నిలబడి ఆమెకి మనోధైర్యాన్ని ఇస్తున్న సందర్భంలో భారతదేశంలోని ప్రతిపక్ష పార్టీలు రాజకీయాలను చేయాలని చూడడమే ఈ మొత్తం వ్యవహారాన్ని, వారి యొక్క మనో శైలిని ఎలా అర్థం చేసుకోవాలనో తెలియని పరిస్థితికి దారితీస్తోంది. జరిగిన ప్రతి సంఘటనను రాజకీయాలకు ముడిపెడుతూ నేడు భారతదేశంలోని ప్రతిపక్ష ఇండియా కూటమి నాయకులు వ్యవహరిస్తున్న తీరు జుగుప్సాకరంగా తయారైందనడంలో సందేహం లేదు.
ఒక దురదృష్టకరమైన సంఘటన, దానికి ఎవరితోనూ సంబంధం లేదు, నియమావళిని ఖచ్చితంగా పాటించాల్సిన సంద విషయము. అందులో దురదృష్టవశాత్తు ఆ నిబంధనలకు అవసరమైన మేర సదరు రెజ్లరు లేకపోవడంతో తప్పనిసరి తప్పుకోవాల్సిన పరిస్థితి. పలు సందర్భాల్లో సెకండ్ల తేడాతో కూడా మెడళ్ళు చేజారిన సంఘటనలు ఎన్నో గతంలో. క్రీడల్లో రెప్పపాటు వ్యవధిలో మెడళ్ళు కోల్పోయిన వారు ఎందరో. వీళ్ళందరూ దురదృష్టవంతులే. ఎందుకంటే వీళ్ళందరూ చాలా గట్టిగా కృషి చేస్తారు, కష్టపడతారు, జీవితాన్ని పణంగా పెట్టి ఆ స్థాయికి చేరుకుంటారు. అయితే కొన్ని సందర్భాల్లో దురదృష్టం వెన్నాడ్డంతో వాళ్ళు సాధించలేకపోయారు. ఎందుకంటే ఇక్కడ కృషి, కష్టంతో పాటు కొంత అదృష్టం కూడా కలిసి రావాలి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అలాంటి క్రీడాకారుల వెనక దేశమంతా ఏకమై నిలబడాల్సిన పరిస్థితుల్లో భారతదేశంలోని ఇండియా కూటమి రాజకీయాలు చేయబోనడం ఎంతవరకు సమర్థనీయమో అందరూ ఆలోచించాలి. గతంలో ఈ రెజ్లర్కు సంబంధించి కొన్ని ఉద్యమాలలో పాల్గొన్నారని, ఆ ఉద్యమాలలో పాల్గొన్న కారణంగా ఈరోజు భారత ప్రభుత్వం సదరు రెజ్లర్ వెనకాల నిలబడ్డలేదన్న రీతిలో స్వయంగా రాహుల్ గాంధీ రాహుల్ గాంధీతో పాటు ఇతరత్ర ప్రతిపక్ష నాయకులు ఆరోపణలు గుప్పించడం శోచనీయం. ఒక క్రీడాకారుడు కొన్ని సందర్భాలలో పతకాన్ని చేరుకోలేకపోయినప్పుడు అతనికి మనోధైర్యాన్నిచ్చి మరొక సందర్భంలో నువ్వు సాధిస్తావని చెప్పగలగడమే ఆ దేశం యొక్క గొప్పతనం. తద్వారా అటువంటి క్రీడాకారులు మరెందరో తయారవుతారు. అయితే ఇలాంటి సంఘటనను కూడా దేశ ప్రధానిని, దేశ దేశంలో పాలిస్తున్న ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి ప్రతిపక్షాలు వినియోగించుకోవడం విచారకరం. ఈ వ్యవహారం చూస్తే ప్రతిపక్షాలు వాళ్ళ యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుందో మనకు అర్థమవుతుంది. ఏదో ఒకటి ఏది దొరికితే అది, ఏ అంశమైనా పర్లేదు, దాని ఫలితాలు ఎలా ఉన్నా చూడాల్సిన అవసరం లేదు, అది నిజమో అబద్ధమో తెలియాల్సిన పని లేదు, ఇష్టం వచ్చినట్లు ఇష్టం వచ్చిన విధంగా దుష్ప్రచారం చేయడమే మా పని, ప్రభుత్వాన్ని తిట్టడమే మా విధి అన్నట్లు ఈరోజు భారతదేశంలోని ప్రతిపక్షాలు వ్యవహరిస్తున్నాయి.
తొంభై తొమ్మిది సీట్లు సాధించిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశంలో ఘన విజయం సాధించినట్లు, తమకేదో ప్రజలు హక్కు కట్టబెట్టారన్నట్లు ప్రతిరోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఏదో ఒక రూపంలో విమర్శించడము, ఆ ప్రభుత్వ జరిగిన సంఘటనలని తమ విష ప్రచారానికి వాడుకోవడము నిత్యకృత్యంగా మారిపోయింది. ఆ నిత్యకృత్యంలో ఈ విషపు రాజకీయ క్రీడలో ఈ రెజ్లర్ సంఘటన కూడా చేరిపోవడం అత్యంత బాధాకరం. అంటే వీరు చేతనైతే ఆ రెజ్లర్కు సహాయపడాలి లేదా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి తప్ప అందుకు రాజకీయ కారణాలు ఆపాదించి, అంటే అప్పటికి ఇంకా సమయం ఉంది, ప్రభుత్వం మాట్లాడుతోంది, ఒలింపిక్ అసోసియేషన్ మాట్లాడుతోంది, ఇంత జరుగుతున్న ఆ నిషేధపు ప్రకటన వెలువడిన వెంటనే ప్రభుత్వం మీద బురద జల్లాలని సోషల్ మీడియాలోనూ అటు సీనియర్ నాయకులు, జాతీయ నాయకులు మాట్లాడడం, వీరిలో ఎంత ఆతృత ఉందో ప్రభుత్వాన్ని తిట్టడానికి మనకు స్పష్టమైపోతుంది. ఇది దేశానికే ప్రమాదకరం. ఏ విషయము మనం ఎందుకు మాట్లాడుతున్నాం, దానివల్ల జరిగే దుష్ఫలితాలు ఏమిటి, ఏర్పడే పరిణామాలు ఏమిటి, ఏవి అంచనా చేయకుండా దేశ ప్రయోజనాలను పణంగా పెట్టి, దేశ రక్షణనే లెక్క చేయకుండా దేశ గౌరవాన్ని పణంగా పెట్టి వీళ్ళు ఆడుతున్న ఈ రాజకీయ కృణీడ ఈ దేశ ప్రతిష్టను దిగజారుస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. వీరి కారణంగా ఈరోజు ఎందరు బలవుతారో మనం వేచి చూడాల్సిందే. ఇలాంటి రాజకీయాలు ఇకనైనా ప్రతిపక్షాలు స్వస్తి చెప్పి ప్రతి చిన్న సంఘటనను లేదా ప్రతి సంఘటనను సమయ సందర్భాలు లేకుండా కేవలం ప్రభుత్వంపై బురద జల్లడానికి వినియోగించుకోవడం మానివేయాలి. నిజమైన ప్రతిపక్షంగా ప్రభుత్వ వైఫల్యాలను, ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ఇండియా కూటమి చిత్తశుద్ధితో కృషి చేయకుండా ఇలాంటి బురద జల్లే కార్యక్రమాలు పెట్టుకుంటే మాత్రం వాటికి ప్రజలలో విశ్వసనీయత పెరగడం మాని భవిష్యత్తులో వాళ్ళని ప్రజలు తరిమి కొట్టే రోజు దగ్గరలోనే ఉందనిపిస్తోంది.